పండుగలకు ముందే కేంద్ర ప్రభుత్వం కార్మికులకు శుభవార్త చెప్పిందండి. ఈ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనాన్ని పెంచుతున్నట్లు ప్రకటించింది. అయితే ఏ మేరకు పెంచారనే వివరాలను ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. పండుగలకు ముందే దేశంలోని కార్మికులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. ఈ క్రమంలో స్కిల్డ్ ఆఫ్ స్కిల్డ్, ఆన్ స్కిల్డ్ వంటి పలు వర్గాల కార్మికులకు ప్రభుత్వం కనీస వేతన రేటును పెంచింది. దీంతో కోట్లాది మంది కార్మికులు లబ్ధి పొందనున్నారు. ప్రభుత్వం కనీస వేతనాల రేటు పెంచుతున్నట్లు ప్రకటించినందున నైపుణ్యం, నైపుణ్య లేని వర్గాల కార్మికుల ఆదాయాలు పెరుగుతాయి. వేరియబుల్ డియర్నెస్ అలవెన్స్ ని సవరించిన తర్వాత దేశంలోని కార్మికుల కనీస వేతనాలు పెంచినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం కనీస వేతనాన్ని రోజుకు 1035 రూపాయలకు పెంచింది. అలాగే కార్మిక మంత్రిత్వ శాఖ ప్రకటన ప్రకారం ఈ సవరణ తర్వాత నిర్మాణ, శుభ్రపరచడం, వస్తువులను లోడింగ్, అన్లోడ్ చేయడం వంటి నైపుణ్యం లేని కేటగిరీ పనిలో నిమగ్నమైన కార్మికులకు ఏ కేటగిరీలో కనీస వేతనం రోజుకు 783 రూపాయలు, అంటే నెలకు 20,358 రూపాయలు. అదేవిధంగా సగం నైపుణ్యం కలిగిన కార్మికులకు కనీస వేతన రేటు రోజుకు 868 రూపాయలు, అంటే నెలకు 22,568 రూపాయలు అనమాట. ఇక నైపుణ్యం క్లర్క్, నిరాయుధ వాచ్మెన్ లేదా గార్డులకు ఈ రేటు రోజుకు 954 రూపాయలండి, అంటే నెలకు 24,800 రూపాయలు. ఇది కాకుండా అధునాతన నైపుణ్యం కలిగిన కార్మికులు, ఆయుధాలతో వాచ్మెన్ లేదా గార్డులుగా పనిచేస్తున్న వారికి కనీస వేతనం రేటు రోజుకి 1035 రూపాయలండి, అంటే నెలకు 26,900కు పెంచడం అయితే జరిగింది. అలాగే అసంఘటిత రంగంలోని కార్మికులను ఆదుకోవడానికి వేరియబుల్ డియర్నెస్ అలవెన్స్ ను సవరించడం ద్వారా కేంద్ర ప్రభుత్వం కనీస వేతన రేట్లను పెంచినట్లు ప్రకటించిందని కార్మిక మంత్రిత్వ శాఖ వెల్లడించింది. రంగాల వారీగా కనీస వేతన రేట్లకు సంబంధించి మరింత వివరణాత్మక సమాచారం భారత ప్రభుత్వ చీఫ్ లేబర్ కమిషనర్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది.